హాయ్ అండి. Welcome back to my channel Nellore vadina Kakinada maradalu. ఇలా మనకి వర్షం పడుతూ ఉంటే చల్లగా ఉండి హాయిగా వేడిగా ఏదైనా చేసుకు తింటే చాలా బాగుంటుంది కదండి. కానీ ఎప్పుడు మనం స్నాక్సే చేసుకుని తింటాము. కానీ ఈరోజైతే నాకు చికెన్ బిర్యానీ చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. దానికంటే ముందుగా ఒక బాణల్లో ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ ప్లస్ నెయ్యి కూడా తీసుకోవచ్చు అనమాట. నెయ్యి కూడా తీసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. హాఫ్ హాఫ్ కింద తీసుకోవాలి. అందులోనే లాలికాయలు, లవంగాలు, మరాఠీ మొగ్గ, అలాగే బిర్యానీ ఆకు, అన్ని మసాలా బిర్యానీ సామాన్లు అన్నీ కూడా వేసేసుకోవాలండి.
అందులోనే
2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి చీరికల్లా కోసుకొని వేసుకొని వేపుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ని ఒక 3 టీ స్పూన్స్ అలాగా దాంట్లో వేసేసుకొని ఆ మసాలా పేస్ట్ కూడా వేగనివ్వాలండి. ఆ మసాలా పేస్ట్ బాగా వేగాలండి. వేగిన తర్వాతే మనం మిగిలినవి అనేవి వేసుకోవాలన్నమాట. దాంట్లో కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు కొంచెం ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఇలా పుదీనా, కొత్తిమీర కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఆచి బిర్యానీ మసాలా పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి.
దీంట్లో
ఒక ఫుల్ అయితే ఒక టీ స్పూన్ అలా వేసుకోవాలన్నమాట, సరిపోతుంది. తర్వాత వచ్చేసి ముందు జీడిపప్పు వేసాను కదండి, అది కొంచెం సరిపోలేదు అనిపించింది. అందుకని మళ్ళీ నేను జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా దాంట్లో పెరుగు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనం చికెన్తో చేస్తున్నాం కాబట్టి పెరుగు యాడ్ చేయడం వల్ల ఏంటంటే చికెన్ సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది బాస్మతి రైస్ తీసుకుంటే కనుక మనం ఒకటికి 1 గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటర్ అంతా కూడా మనకి వాటర్ మరుగుతూ ఉండాలన్నమాట. సో ఈ లోపల ఏంటంటే ఒక 1 కేజీ చికెన్ తీసుకోవాలండి. దాంట్లో సేమ్ ఇందాక మనం తీసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అలాగే దీంట్లో కూడా ఒక tea spoon 2 tea spoons masala paste అయితే తీసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ కారం, అలాగే సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు అన్నీ దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా సరే మిక్స్ చేసుకునేటప్పుడు చెయ్యి యూస్ చేయండి, స్పూన్తో కాకుండా గరిటె కాకుండా చెయ్యి యూస్ చేస్తే ఏంటంటే ప్రతి ముక్కకి మనకి బాగా పడుతుందన్నమాట. సో అలాగా మిక్స్ చేసేసుకొని ఈ చికెన్ని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకొని మనం తర్వాత ఉడికించుకోవాలండి. ఈ లోపు ఏంటంటే మనకి బిర్యానీ రెడీ చేసుకుంటా ఉన్నాం కదా! ఈ ప్రాసెస్ అంతా మనం స్టార్టింగ్ చేసుకుంటే మంచిదనమాట. దీంట్లోనే కొద్దిగా వాటర్ కూడా తీసుకోవాలండి. ఎందుకంటే ఎలాగా ఉడికించుకునేటప్పుడు మనకి అంతా వాటర్ వచ్చేస్తుంది కదా! వాటర్‌లోనే చికెన్ ఉడికితే చాలా బావుంటుంది. సో, అందుకని కొంచెం మనం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేసుకొని ఆ చికెన్ ఉడికేంత వరకు కూడా బాగా ఉడికించాలనమాట. అంటే మరీ మెత్తగా అయిపోయేలాగా అవసరం లేదండి. ఎందుకంటే మనం రైస్‌లో మళ్ళీ ఇది పట్టుకెళ్ళి రైస్‌లో వేస్తాము. సో, దగ్గర పడేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. అలాగే ఈ బిర్యానీలో వాటర్ యాడ్ చేసాం కదా! దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. అలాగే అజినోమోటో అని ఉంటుంది. అది కూడా కొద్దిగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండీ! ఆ క్వాంటిటీలోనే తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే చేదొచ్చేస్తుంది. సో, ఈ వాటర్ అంతా మరిగిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేయాలి. రైస్ కూడా ఒక 1 అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకొని యాడ్ చేసుకుంటే రైస్ మనకి ఉడికినప్పుడు చాలా బాగా వస్తుందనమాట. రైస్ ఏంటంటే మెత్తగానే అయిపోకుండా అలాగని విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది. సో, అలాగా ముందు నానబెట్టుకోండి ఫస్టే. ఇప్పుడైతే ఈ రైస్‌ని ఈ వాటర్‌లో యాడ్ చేస్తున్నాము. బిర్యానీ వాటర్ ఉంది కదా! సో, అది కొంచెం మరిగిన తర్వాత ఈ వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. సో సారీ, రైస్ అయితే నేను యాడ్ చేస్తున్నాను వాటర్‌లోకి. సో, ఇప్పుడు కొంచెం మనం కలిపెట్టుకొని తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని అలా ఉడకనిద్దామండి కాసేపు. ఇప్పుడు మన చికెన్ని చూస్తే గనక చికెన్ ఈ విధంగా దగ్గరికి అయితే వచ్చేసిందండి. అంటే చిన్న మంట మీద పెట్టి ఉడికించేయకూడదు. జస్ట్ వాటర్ అంతా దగ్గరికి పడేలాగా కొంచెం మీడియం మంట మీదే పెట్టుకొని మనం చికెన్ అయితే ఉడికించుకోవాలి. తర్వాత చూసారు కదండి, ఈ వాటర్‌లో ఈ ఉడికిన చికెన్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. చికెన్ అంతా కూడా దాంట్లో కలిసిపోయేలాగా. తర్వాత మూత పెట్టేసుకొని మనకి రైస్‌లో వాటర్ అంతా ఆవిరైపోయేలాగా మొత్తం దగ్గరికి పడేంత వరకు కూడా ఆ రైస్‌ని ఉడకనివ్వాలండి. సో, ఇంకా తర్వాత మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. సో, ఇదండి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఈ చికెన్ బిర్యానీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంకో విషయం అండి, ఈ చికెన్ బిర్యానీ చూడడానికి అప్పుడే మనం స్టవ్ ఆపినప్పుడైతే ఇలాగా మెత్తగా ఉన్నట్టు అలాగే వాటర్ ఉన్నట్టు ఆ టైప్‌లో ఉంటుందన్నమాట. కానీ కాసేపు అయిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుందండి. మీరేం టెన్షన్ పడద్దు. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. And thanks for watching.